ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మార్చి ఇరవై మూడు నుండి ఇరవై ఆరు మధ్య హైదరాబాద్లో తెలంగాణ అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ జరగనుంది. ఈ విషయం ఫెస్టివల్ నిర్వాహక కమిటీ తెలిపింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన బ్రోచర్ను కమిటీ సభ్యులు దిలీప్ కుమార్, భూపాల్, రామచంద్రారెడ్డి, శ్రీనివాస్, మధు, నరేందర్ గౌడ్ ఆవిష్కరించారు. ఫిలిం ఫెస్టివల్లో భాగంగా దేశ విదేశాల చిత్రాలు ప్రదర్శిస్తామని చెప్పారు. ఫిలిం ఫెస్టివల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు చిరంజీవిని ఆహ్వానించినట్లు కమిటీ సభ్యులు చెప్పారు. ప్రత్యేక న్యాయ నిర్ణేతల కమిటీ ఎంపిక చేసిన ఉత్తమ చిత్రాలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు.
నుంచి తమ సేవలను కొనసాగిస్తున్నది. ఇందులో ప్రొడ్యూసర్గా, ఫిల్మ్ మేకర్గా సభ్యత్వం తీసుకున్న వ్యక్తులు భారతదేశ స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా కూడా తమ సేవలను వినియోగించుకోవచ్చు, తమ కార్యక్రమాలను కొనసాగించుకోవచ్చు. భారతదేశ స్థాయిలో ఇరవై ఏడు పైగా రాష్ట్రాల్లో ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ సభ్యులు కొనసాగుతున్నారు. అయితే దీని నుంచి కళాకారులను ప్రోత్సహించే నిమిత్తము ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.